మరి ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ వ్యవస్థను ఇప్పటికైనా మేము గతంలో మార్చాలనుకున్నాం, మార్చలేకపోయాం, మీరైనా సరే తీసేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఒకవేళ ఆయన ఏమన్నా అడిగితే మరి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా కన్సిడర్ చేస్తారేమో నాకు తెలియదు. అడిగితే కన్సిడర్ చేస్తారు, కానీ అడగకుండా మరి గతంలో ఆయనలాగా ఉక్రోషంతో రద్దు చేయాలని అనుకునే వ్యక్తి అయితే మా అగ్రనాయకులు కాదు. కానీ మరి ఆయన రిక్వెస్ట్ చేస్తే బహుశా ఏమన్నా కన్సిడర్ చేస్తారేమో నాకు తెలియదు. చక్రాలు విష్ణు చక్రాలు తిప్పటాలు ఏమి ఉండవు, కానీ డెఫినెట్గా రాజ్యసభలో భారతీయ జనతా పార్టీకి అవసరం ఉంది. బట్ వాళ్ళ అవసరం ఉండి అడిగినా అడగకపోయినా వీళ్ళ అవసరం కొద్దీ మద్దతు ప్రకటిస్తారు.
కరెక్ట్.
వాళ్ళు అడగరు, ప్రకటించేశారు కదా. అది కూడా సాయిరెడ్డి గారు ఎన్డీఏకి అన్ని బిల్స్ మేము మద్దతు ఇస్తామని చెప్పేశారు కదా, ఇంకా చక్రాలు ఏం తిప్పుతాడు ఈయన? చెప్పేశాడు కదా మద్దతు అన్కండిషనల్గా. సో ఏ బాధ్యత ఇచ్చినా మేము స్వీకరిస్తాం, కానీ ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలన్నా అది ఆయన వ్యక్తిగతం. సో కాబట్టి నేనైతే ఓపెన్ మైండ్తో ఉన్నా. నాకు బాధ్యత ఎలాగో ఉంది, పని లేకుండా లేను కదా, ఒక ఉండికి ఎమ్మెల్యేను కదా, అక్కడ పనిచేయాల్సిన బాధ్యత కూడా ఉంది. సో ఆ బాధ్యత సరిపోతుంది అనుకుంటే ఆ బాధ్యతతో సరిపెట్టుకుంటా. ఇంకా ఎక్స్ట్రా బాధ్యత ఇస్తే ఎంత బాధ్యత ఇచ్చినా చేయగలిగిన సమర్థత నాకుందని నేను అనుకుంటున్నా. బట్ నేను అనుకుంటే సరిపోదు, నువ్వు అనుకుంటే సరిపోదు. సో కాబట్టి ప్రస్తుతానికైతే నేను ఎటువంటి ఆశలు లేవు, ఆశయాలు ఉన్నాయి. ఇంకో ఏడుగురు ఉన్నారు కదా, ఇంకో ఆరుగురికి ఇస్తారేమో తెలియదు కదా, నాకే ఇస్తారని గ్యారంటీ
సో మీపై దాడికి సంబంధించి మీరు ఫిర్యాదు చేసిన పరిస్థితి, అది ఎంతవరకు అప్డేట్ వచ్చింది సార్? దాంట్లో ఏమైనా అంశాలు
ఏమో. ఇవాళ రేపు ఎఫ్ఐఆర్ నిన్నటిదాకా అదే ఆ గొడవలో ఉన్నారు కదా, మన స్వేరింగ్ ఇన్ సెరమనీ, అందరూ పోలీసులు అందరూ డ్యూటీలో ఉన్నారు. మరి కన్సిడర్ చేసి ఎఫ్ఐఆర్ కడతారని నేను అనుకుంటున్నాను.
ఒకవేళ కట్టకపోతే మీరు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు?
కట్టకపోతే అప్పుడు మాట్లాడుకుందాం బాబు, అన్నీ ముందే ఎందుకు కట్టడం, కడతారని అనుకుంటున్నా. లేకపోతే లేకపోవచ్చు ఏమో. రాష్ట్రంలో 125 ఎన్నో కులాలు ఉన్నాయి. ఆ 125 కులాల్లో అన్ని కులాలకి ఇవ్వటం మరి పెద్ద ఆయనకి సాధ్యం కాకపోవచ్చు. మనమేం చేయలేం కదా, డిస్క్రిప్షన్ అయింది. సో అంచేత.